నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Autism పిల్లల్లో చాలా పౌష్టికాహార లోపం ఉంది. రూట్ కాజెస్ నేను ఇంతకు ముందు వీడియోల్లో చెప్పాను. ఏ మనిషిలో అయినా ప్రాణశక్తి, జీవశక్తి, వైటల్ ఎనర్జీ, బయో ఎనర్జీ, ఆహారం ద్వారా తీసుకునేదాన్ని బయో ఎనర్జీ అంటారు. వైటల్ ఎనర్జీ అంటే ప్రాణం అంటాం కదా, ఈ ప్రాణం కూడా శక్తి కలిగి ఉంటుంది. ఈ ప్రాణశక్తి జీవశక్తి మధ్య ఎప్పుడైతే బ్యాలెన్స్ తప్పిందో అప్పుడు ఖచ్చితంగా health issues, psychological emotions and feelings నెగిటివ్గా ఎంటర్ అయిపోతాయి. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి మీరు. చాలా చాలా పౌష్టికాహార లోపం ఉంది. అన్ఈవెన్ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ చాలామంది పేరెంట్స్ ఈ ఆటిజం ఉన్న పిల్లలకి ఇస్తున్నారు. అంటే వీళ్ళు డాక్టర్లు చెప్పిందే చేస్తున్నారు, కానీ తప్పు పట్టలేం, చెప్పింది చేస్తున్నారు. వాళ్ళు ఎంత చేయగలుగుతున్నారో అంత చేస్తున్నారు. దానికి హ్యాట్స్ ఆఫ్ నిజంగా. మెయిన్గా 12 ఆర్గాన్స్. ఈ 12 ఆర్గాన్స్లో ఎప్పుడైతే వైటల్ ఎనర్జీ, బయో ఎనర్జీ ద్వారా తీసుకునే పోషకాహార లోపం ఏర్పడిందో, ఇన్బ్యాలెన్స్ జరిగిందో, బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది సరిగ్గా ఉండదు. ఎందుకంటే ఈ 12 ఆర్గాన్సే బ్రెయిన్కి ఎనర్జీని ఇస్తాయి, అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్ని చేస్తాయి. ఇవి ఎంత హెల్దీగా ఉండి హార్మోన్స్, ఎంజైమ్స్ ఎంత హెల్దీగా రిలీజ్ చేయగలుగుతాయో బ్రెయిన్ డెవలప్మెంట్ అంత బాగుంటుంది. ఈరోజు STOMACH, స్ప్లీను, ప్యాంక్రియాస్ గురించి తెలుసుకుందాం. STOMACH, స్ప్లీన్, ప్యాంక్రియాస్ ఈ మూడు ఆర్గాన్స్ యొక్క ఎనర్జీ బాగుండాలి అంటే మార్నింగ్ 7 to 7:30 లోపల మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్ని పెట్టాలి. ఎవరైనా తినాలి. ఇక్కడ ఔషధంలాగా పనిచేసి, అంటే మెడిసిన్ లాగా పనిచేసి ఈ మూడు ఆర్గాన్స్ని కూడా ఆరోగ్యవంతంగా ఏకకాలంలో చేయగలిగే ఫుడ్స్. తినే పంప్కిన్ ఉంటుంది కదా, గుమ్మడికాయ ఆరెంజ్ కలర్లో ఉంటుంది పంప్కిన్ మరియు స్వీట్ పొటాటో, ఇవి గనసగడ్డ అంటారు, మొరంగడ్డ అంటారు, చిలకడ దుంప ఇట్లా అంటారు. ఏరియాని బట్టి పేర్లు ఉంటాయి. వీటిని నీటి ఆవిరి మీద ఉడకబెట్టి, నీళ్ళల్లో కాదండి, నీటి ఆవిరి మీద ఉడకబెట్టి మెత్తగా పేస్ట్, మిక్సీలో దయచేసి వేయొద్దు, స్పూన్తో స్మాష్ చేయండి. ఇలా మెత్తగా మెదిపి 2 చుక్కలు లేదా 3 చుక్కలు ఆవు నెయ్యి యూజ్ చేయండి. దయచేసి ఈ ప్యాకెట్ల నెయ్యి మాత్రం వాడమాకండి. పాల నుంచి తీసిన ఆ వెన్నతో చేసిన నెయ్యిని వాడమాకండి. నాటు ఆవు నెయ్యి దొరికితే దానిని వాడండి. 2-3 చుక్కలు వేసి పిల్లలకి తినిపిస్తూ నమిలి నమిలి తినమనండి. అలాగే చాలామంది అది మెత్తగా అవడానికి పాలు పోస్తారు. ఇది 100% తప్పు. దీన్ని అన్ఈవెన్ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్ అంటారు. ఈ విషయాన్ని తెలుసుకోవాలి. చాలా అన్ఈవెన్ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ ఇస్తున్నారు ఆటిస్టిక్ చిల్డ్రన్కి. మరి అది ఎందుకు ఇస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ఎందుకు ఇలా చేయమని చెప్తున్నారో కూడా కొంతమంది డాక్టర్లు, అది ఇంకా వేరే విషయం, నేను మాట్లాడకూడదు. నమిలి నమిలి తినమని చెప్పండి. దానివల్ల ఈ టీత్కి సెన్సేషన్ అనేది ఆర్గాన్స్కి అందుతుంది అనమాట. ఒక స్పందన, వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. ఇది తర్వాత మాట్లాడుకుందాం రాబోయే కాలంలో. దీనివల్ల ఎలాంటి హెల్త్ డెవలప్మెంట్స్ పెరుగుతాయి అని అంటే, డైజెషన్ బాగా అవుతుంది పిల్లలకి ఫస్ట్. అలాగే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఎంజైమ్స్, హార్మోన్స్ స్ప్లీన్ నుంచి రిలీజ్ అయ్యే HCl కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సలేవా, ఉమ్ము కూడా చాలా హెల్తీగా ఉంటుంది. కొంతమంది ఆటిస్టిక్ చిల్డ్రన్లో బ్యాడ్ బ్రీత్ ఉంటుంది, అది కూడా ఆటోమేటిక్గా డిజపియర్ అవుతూ ఉంటుంది. ఈ ఆర్గాన్స్ ఎంత హెల్తీగా ఉంటే బ్రెయిన్ డెవలప్మెంట్ అంత బాగా ఉంటుంది. మెంటల్ ఇష్యూస్ అనేవి ఆటోమేటిక్గా డిజపియర్ అవుతూ వస్తూ ఉంటాయి. ఆటిస్టిక్ చిల్డ్రన్లో మీరు ఎప్పుడైనా గమనించారో లేదో ఒకసారి చెక్ చేయండి, ఈ విషయం గమనించండి. వాళ్ళు కూర్చుని కాళ్ళు పిక్కలు నొక్కుకుంటూ ఉంటారు, కాళ్ళు నొక్కుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి నొప్పులుగా ఉంటాయి కాళ్ళు, ఫ్యాటిగ్యూ ఉంటుంది, అది చెప్పలేరు వాళ్ళు. అందుకని కాళ్ళు ఇట్లా నొక్కుకుంటూ ఉంటారన్నమాట. జాయింట్ పెయిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి వాళ్ళల్లో. ఇలాంటివి చేయండి. ఖచ్చితంగా 7:30 AM ఈ లోపలే పెట్టేయాలి. ఎందుకంటే అది stomach time. Stomach main role play చేస్తుంది బ్రెయిన్ డెవలప్మెంట్కి. STOMACH నుంచే కదా అన్నిటికీ ఎనర్జీ అందేది, మనం తినడం వల్లే కదా అన్నిటికీ ఎనర్జీ అందేది. అందుకని stomach time 7 AM to 9 AM. ఎప్పుడైతే మనం 7 to 7:30 AM మధ్యలో పెట్టగలిగామో చాలా మంచి డెవలప్మెంట్స్ చూడొచ్చు. ఇది ఒక సాధనలాగా చేయాలి, శ్రద్ధగా చేయాల్సిందే తప్పదు. ఇప్పటివరకు మీరు ఎన్నో చేసి ఉంటారు, మరి ఇది కూడా చేసి వీలుంటే చేసి చూడండి, మంచి బెనిఫిట్స్ అయితే కనపడతాయి. ఇక స్పిరిచువల్గా వస్తే తెల్లవారుజామున 3:30కి 3:30 AMకి మెయిన్గా మదర్స్ నిద్ర లేచిన వెంటనే మీరు బ్రష్ చేసుకున్నారా, స్నానం చేశారా లేదా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. ఫస్ట్ కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఒక ఆరోగ్యవంతమైన పిల్ల కానీ పిల్లవాడు కానీ ఎలా యాక్టివిటీస్ ఉంటాయో అలా మీ బిడ్డని చూడండి. విజువలైజేషన్ ద్వారా ప్రశాంతంగా కూర్చుని మీ బిడ్డ అలా ఆడుకున్నట్టు, చక్కగా యాక్టివిటీస్ ఉన్నట్లు ఇలాంటి వైబ్రేషన్ని పంపించండి ఈ సృష్టిలోకి. వీలైనంతసేపు ఎంతసేపు కూర్చోగలుగుతారో కూర్చోండి, మనసుతో చూడండి. వెన్నుపూస నిటారుగా ఉండాలి. బంప్స్ కింద ఒక చిన్న పిల్లో సపోర్ట్ చేసుకోండి. ఎందుకంటే ఆ విజువలైజేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది, మీరు దృష్టిని కేంద్రీకరించగలుగుతారు. అలా చూసి మీరు ఎప్పుడైతే ఆ యొక్క విజువలైజేషన్ నుంచి బయటికి రావాలనుకుంటారో అప్పుడు ఒక మెసేజ్ని, గ్రాటిట్యూడ్, కృతజ్ఞతలు చెప్పండి. నా బిడ్డ ఆరోగ్యవంతంగా, ఆనందంగా, డబ్బు సంపదలతో, ఆయుష్ ఆరోగ్యాలతో ఉన్నందుకు ఇందుకై సహకరించిన పరమాత్మకు, ఈ సమస్త సృష్టిలోని సర్వశక్తులకు, ప్రకృతికి, పంచభూతములకు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను అని చెప్పండి. ఆ ప్రేమ, ఆ గ్రాటిట్యూడ్ ఎంత వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్ ఉండాలి అంటే చలించిపోవాలి, అంత వైబ్రేషన్ ఉండాలి. వీలైనన్ని సార్లు డే మొత్తంలో కళ్ళు మూసుకుని ఇది చెయ్యండి. ఎందుకంటే తల్లిని మించిన బ్లెస్సింగ్స్, తద్వారా వచ్చే జరిగే అద్భుతాలు ఎవరం వర్ణించలేము. ఈ విషయాన్ని ఆరోగ్యవంతంగా అయ్యారు పిల్లలని చెప్పి బలంగా నమ్మండి. ఇది ఒక సాధన. అనవసరమైన స్టెరాయిడ్స్ ఇచ్చి పిల్లల్ని డమ్ చేసే కంటే చిన్న చిన్న వాటితో ఎంతో మార్పు చేసుకోవచ్చు. ఇంకా దీని గురించి సబ్జెక్ట్ తెలుసుకోవాలంటే చాలా ఉంది, నిదానంగా ఒక్కొక్క వీడియోల్లో నేను చెప్తా ఉంటాను. ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, రాత్రి నిద్రపోయేటప్పుడు పిల్లల బొడ్లో 2 లేదా 3 చుక్కలు ఆమదం వేయండి. వేసి కాటన్ పెట్టి పేపర్ ప్లాస్టర్ అతికిచ్చేయండి. దీనివల్ల సెరటోనిన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. అలాగే నాభి కేంద్రంగా ఉంటుంది శరీరానికి.
చాలా జీవక్రియలు హెల్దీగా స్టార్ట్ అవ్వడం మొదలవుతాయి. అలాగే వీళ్ళకి స్నానం చేయించే ముందు పొట్టని ఆయిల్ వేసి ఇలా రుద్దండి రెండు చేతులతో ఇలా ఒక 5 to 10 minutes చాలు. రుద్ది మామూలుగా స్నానం చేయించండి. ఎందుకంటే inter connectivities of organs, pathways, ఈ జంక్షన్స్ అన్నీ ఇక్కడ కలుస్తాయి పొట్టలు. అన్నిటికీ యాక్యుప్రెషర్ జరిగి తిరిగి ఎక్కడ అబ్స్ట్రక్షన్స్ లేకుండా హెల్దీగా మళ్ళీ జనరేట్ అవుతాయి ఆర్గాన్స్. Thank you అండి. ఇది ఒక ఆచరణ సాధన. మీరు ఎన్నో చేసి అలసిపోయి ఉంటారు చూసి. ఈ ప్రయత్నం కూడా మీకు వీలైతే చెయ్యండి. ఈ ఆటిజం అనే భూతాన్ని తరిమి కొడదాం అందరం కలిసి. Thank you అండి.